నిజం చెప్పే దమ్ము మీకుందా? నిజం రాసే సత్తా మాకుంది. నేను మీ శ్రీనివాస్. శృంగవరపుకోట నియోజకవర్గం కొత్తవలస మండల కేంద్రంలో ఉన్న బలిఘట్టంలో ఇక్కడ ఉన్నటువంటి మెయిన్ అంగన్వాడీలో ఈ రోజు ఎవరైతే ఉన్నారో ఎంఎస్కి వచ్చి ఇక్కడ తాళం వేయడానికి ప్రయత్నిస్తే ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి తల్లిదండ్రులు అయితే అడ్డుకోవడం జరిగింది. వాళ్ళు ముఖ్యంగా వాళ్ళు తాళం వేయడానికి కారణం ఏంటంటే, వీళ్ళు అడ్డుకోవడానికి కారణం ఏంటంటే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అమ్మా, ముందుగా మీరు చెప్పండి, అసలు ఇక్కడ మీరు ఒక తల్లిగా మీ అబ్బాయి ఇక్కడ ఏం చేస్తున్నాడు? అబ్బాయి అమ్మాయి ఉన్నారు ఇక్కడ ఇందులో చదువుతున్నా.
బాబు చదువుకున్నాడు ఆల్రెడీ. మా పాప ఇప్పుడు చదువుతుంది. అంటే ఇక్కడ ఉన్న ఎక్విప్‌మెంట్ మొత్తం మా తల్లిదండ్రులు అందరూ కలిసి పెట్టుకున్నదే. ఫ్యాన్లు కానివ్వండి, నెక్స్ట్ చెప్పుల స్టాండ్, బాత్రూమ్ కానీ, స్కూల్ బిల్డింగ్ పెయింటింగ్స్ కానీ, కిచెన్ గార్డెన్ కానీ అన్నీ మా నుంచి వచ్చినవే. అంతేకాని ఇక్కడ గవర్నమెంట్ ఏం పెట్టింది, బిల్డింగ్ ఒకటే ఇచ్చారు.
అయితే ఓన్లీ గవర్నమెంట్ మాత్రం ఓన్లీ బిల్డింగ్ మాత్రం ఇచ్చారు.
బిల్డింగే ఇచ్చారు. అవునండి.
కరెంట్ బిల్లు కూడా మన ఇక్కడ ఊర్లో ఉన్న లోకల్ ఉన్న డోనర్స్ ఎవరు కడుతున్నారు.
ఆ! కడుతున్నారండి. అలా జరిగినప్పుడు వాళ్ళ మద్దతు అదే వాళ్ళకి ఏదో సమస్యలు ఉన్నాయని వాళ్ళు పెట్టుకున్నారు ధర్నా. అది మహిళా పోలీసులు సచివాలయం వాళ్ళు వచ్చి అలా చేయడం కరెక్ట్ కాదని మేము ఆపుతున్నామండి.
అయితే ఇక్కడ చుట్టుపక్కల ఉన్న గార్డెన్ కానీ, ఫ్యాన్ కరెంట్ బిల్లులు కానీ, కూరగాయలు కానీ అంతా కూడా మాక్సిమం డోనర్స్ ఇక్కడ మీరే చేస్తున్నారు.
మేమే చేస్తున్నాం.
డోనర్స్ రూపంలో ఎవరో ఒకరు ధనాశాయం చేస్తున్నారు.
అవును. అవును. అవును.
ఓకేనమ్మా. అయితే అమ్మా,
నా పేరు లంక నాగమణి అండి. మేము బలిఘట్టంలో ఉంటున్నాము. మా పిల్లలు ఇక్కడే చదువుతున్నారు.
ఇద్దరు పిల్లలమ్మా?
పాప చదువుతుందండి, బాబు రెడీగా ఉన్నారు.
పాప రెడీగా ఉన్నాడు.
అయితే మాకు ఈ సెంటర్లో ఇప్పుడు పాపను పంపిస్తామని వచ్చాము. వస్తే మా అది ఎంఎస్కే గారు వచ్చి లాక్ చేశారు. లాక్ తీస్తున్నారు కానీ మాకు ఇష్టం లేదు. ఆవిడ వచ్చి 9 o'clockకి ఓపెన్ చేస్తారట, మళ్ళీ క్లోజ్ చేసేస్తారట. ఆవిడ 9 సెంటర్స్ చూసుకుంటారట. మరి ఇక్కడ క్లోజ్ చేస్తే మా పిల్లలు ఎవరు చూస్తారండి? మా పిల్లలకి 9 నుంచి ఈవినింగ్ 4 వరకు కూడా ఆయా కానీ టీచర్ కానీ చాలా బాగా చూస్తున్నారు.
చూస్తున్నారు.
చాలా బాగా మంచి చదువు చెప్తున్నారు, మంచి ఫుడ్ అన్ని కూడా బాగున్నాయండి. ప్రతిదీ ఇక్కడ అంతా డోనర్స్ ద్వారా జరుగుతుంది కాబట్టి మా పిల్లలకి ఏ ఇబ్బంది లేదు. దానివల్ల మాకు మాత్రం మేము అంగన్వాడీకే మద్దతు చేస్తున్నాం.
అదే వాళ్ళందరూ కూడా వస్తే తాళాలు వేస్తుంటే మీరు అడ్డుకున్నారని తెలిసింది.
అడ్డుకున్నామండి. మరి మా పిల్లలు ఎవరు చూస్తారు? వాళ్ళు వచ్చి లాక్ చేసుకుని వెళ్ళిపోతారట.
అంటే వాళ్ళు వచ్చి అంటే వాళ్ళ పర్సనల్ తాళం వేసుకుని ఓపెన్ చేయకుండా మరి వాళ్ళు వెళ్ళిపోతారు. పిల్లలకైతే ఇక్కడ ఎవరో చెప్పడానికి లేరు.
వాళ్ళు వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తున్నారటండి. వచ్చి ఓపెన్ చేస్తారట, మళ్ళీ క్లోజ్ చేసి వెళ్ళిపోతారట. మరి అలా క్లోజ్ చేస్తే మా పిల్లల్ని ఎక్కడ ఉంచుతామండి? అందుకని మేము మాత్రం అంగన్వాడీ వాళ్ళకి మద్దతు చేస్తున్నామండి. మాకు వీళ్ళే కావాలి.
దేవకి అండి. మా బాబు ఇక్కడ చదువుతున్నాడు.
ఓకేనమ్మా.
అంటే ఎవరో వచ్చారు, తలుపు తీస్తామంటున్నారు, మేము ఒప్పుకోవట్లేదు, అందుకే కంచేసామండి.
అంటే ఎవరో రావడం అంటే వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగస్తులు అంటే
అంటే ప్రభుత్వ ఉద్యోగులమనే చెప్పారండి. దానివల్ల మాకు వచ్చారు.
వాళ్ళు వచ్చిన వాళ్ళు ఎవరైనా మీకు ఏమైనా డిసిప్లిన్ కాగితాలు ఏమైనా చూపించారా?
మాకు అలాంటివి ఏం చూపించలేదండి. మాకేం అలాంటివి చూపించలేదు. వచ్చారు, తలుపు తీస్తుంటుంటే మాకు నచ్చలేదండి. మా టీచర్ గారు, మా ఆయమ్మ గారు మాకు కావాలండి.
అంటే వాళ్ళు వచ్చే వాళ్ళు నిజంగా ప్రభుత్వ ఉద్యోగులు లేకపోతే ఎవరో మీకు తెలియదు అన్న మీరు అంటారు.
మాకు తెలీదు. అదే
మీరు అంటే మీకు ఇక్కడ మీ వచ్చిన అంగన్వాడీ వాళ్ళు మాత్రం మీకు తెలుసు, వాళ్ళు ఎవరు వస్తున్నారు, మనకు ప్రభుత్వ పరంగా ఇక్కడ ఆర్డర్ లేవు, ఏవి మీకు చూపించట్లా అంతవరకు.
మాకు తెలీదు, మాకు చూపించట్లేదు, మాకు తెలీదు.
మా టీచర్ గారు, మా ఆయమ్మ గారు మాకు కావాలి కావాలి.
కావాలి.
అంతవరకు వాళ్ళు వచ్చినంత వరకు అందుకే కంచేసాం.
అలా కాదమ్మా, పోనీ టీచర్ని పక్కన పెట్టు, వాళ్ళు వచ్చి ఇక్కడ మీ పిల్లలు రక్షణ కల్పిస్తున్నట్టు మరి పంపించవచ్చు కదా, ఎందుకు పంపించట్లేదు?
వాళ్ళు వచ్చి అంటే మా ఆయమ్మ గారిలాగా వచ్చి తీసుకొని వెళ్ళడం కానీ తీసుకొని రావడం కానీ అవేం చేయట్లేదండి. వచ్చారు, 9 గంటలకు వస్తున్నారు, ఎన్ని గంటలకు వస్తున్నారో తలుపు తీస్తున్నారు, ఉంటున్నారు, మళ్ళీ వెంటనే క్లోజ్ చేసుకొని వెళ్ళిపోతున్నారు. మా పిల్లల్ని ఎక్కడ ఎవరికి అప్పచెప్పాలండి? ఎవరికి అప్పచెప్పాలి? ఎవరు చూడడానికి లేదు, ఎవరికి అప్పచెప్పడానికి లేదు.
లేరు.
ఎవరిని నమ్మకంగా పెట్టి మేము వెళ్ళాలి.
వెళ్ళాలి.
మేము ఉదయం 8 గంటలకు వెళ్ళిపోతాం, సాయంత్రం 5 గంటలకు వస్తాం.
మన పెద్దవాళ్ళు కాదు కదా, ఒకటే ఉండాలి. అవును, పిల్లలే చూసుకోవడానికి
ఈ మధ్యలో మేము ఎవరిని నమ్మకం పెట్టి మేము మా పిల్లల్ని మేము అప్పచెప్పాలి.
అంగన్వాడికి అప్పచెప్పాలి.
అది ఎవరికి అప్పచెప్పాలి? అదే మా టీచర్ మా ఆయమ్మ గారు ఉన్నారంటే ఇప్పుడు మాకు అలవాటు అయ్యారు, మా పిల్లల్ని వాళ్ళు అలవాటు చేసుకున్నారు కాబట్టి అప్పచెప్పగలుగుతున్నాం, నమ్మకంగా మేము వెళ్ళగలుగుతున్నాం.
వాళ్ళు
ఇప్పుడు వస్తున్నారు, 9 ఎప్పుడు తీస్తున్నారో తెలియదు, ఎప్పుడు వెళ్తున్నారో తెలియట్లేదు, వచ్చి వెళ్ళిపోతున్నారు,
పైగా ఈ ఒక్క సెంటర్లో కాకుండా తాళం వేసి మళ్ళీ వెళ్ళిపోతున్నారని చెప్తున్నారు. వాళ్ళు వెళ్ళిపోతే పిల్లలు ఎక్కడ ఉంటారని మీ బాధ.
వెళ్ళిపోతున్నారు, వాళ్ళు వెళ్ళిపోతున్నారు. మా బాధ అది.
ఓకే, ఇక్కడ మనం మాట్లాడిన అక్క చెల్లెలందరూ కూడా మనతో ఏం చెప్తున్నారంటే, ఎవరైతే ఇక్కడకు వచ్చి తాళాలు తీస్తున్నారో అలాగే పాత ఆ వర్కర్స్ కానీ వాళ్ళైతే పిల్లల దగ్గరుండి తీసుకెళ్లేవారని, ఇప్పుడు వచ్చే వాళ్ళు కూడా ఒక టైంలో తాళం తీసి వెంటనే తాళం వేసుకుని వెళ్ళిపోవడం వల్ల వాళ్ళకి పిల్లలకి ఇక్కడ పూర్తిగా రక్షణ లేనందువల్ల ఏదైతే ఈ సమస్య పరిష్కారం అయ్యేటంత వరకు తమ పిల్లలు స్కూల్కి పంపించమని, అలాగే ఈ యొక్క స్కూల్కి పూర్తిగా చుట్టుపక్కల కంచి వేసే రక్షణగా వాళ్ళు ఉంటారని ఈ యొక్క మన ఆడపడుచులందరూ కూడా మనకు తెలియజేయడం జరిగింది. Over to studio.
ఇంతవరకు మీరు మా న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదా? అయితే latest news అప్డేట్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి మరియు కామెంట్ చేయండి. మా ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు మీకు మా ధన్యవాదములు.